नाही
Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల 29వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు Mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిద్ధి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను మిత్రులారా. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఈరోజు గురువారం పల్లకీ ఉత్సవం. పల్లకీ ఉత్సవం ప్రారంభించే ముందు పల్లకీలో ఉంచేటటువంటి బాబా యొక్క చిత్రపటాన్ని సమాధి ముందు ఉంచుతారు, సమాధి మీద ఉంచుతారు. బాబా సమాధి పక్కన ఆయన విగ్రహం పక్కనే మనకు చూస్తున్నది ఆ ఫోటోనే, ఆ చిత్రపటం. తర్వాత సమాధి మీద బాబా సటక, బాబా పాదుకలు కూడా పెడతారు. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడి నుంచి ఈ పాదుకలు, ఈ చిత్రపటము మొట్టమొదట ద్వారకామాయికి తీసుకెళ్తారు. అక్కడ హారతి భజన అంతా చేసిన తర్వాత పల్లకీలో కూర్చోబెట్టి చావడికి తీసుకెళ్తారు. చావడిలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన ఒక చిన్న సింహాసనం మీద బాబాను కూర్చోబెట్టి సకల ఉపచారాలతో పూజ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సమాధి మందిరానికి తీసుకొస్తారు. ఆ తర్వాత రాత్రి హారతి జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు నేను సాధ్యమైనంత వరకు చావడి ఉత్సవాన్ని మీకు చూపిస్తాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
राजा पंढरीचा कानडा, राजा पंढरीचा.
మిత్రులారా, సటకాను పాదుకలు తీసుకున్నారు, చేతిలోకి తీసుకున్నారు.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
బాబా చిత్రపటాన్ని కూడా ఎత్తుకున్నారు. బాబాను చక్కగా వైనంగా ఆయనకి దుస్తులు వేసి పూలదండలు వేసి చక్కగా అటు ఇటు సాంప్రదాయబద్ధంగా ఉన్న కుటుంబాల వాళ్ళు పట్టుకుంటారు. అవి పూజారి గారి చేతిలో సటకా పాదుకలు, వెనకాల భక్తుల చేతిలో.
श्री पंत महाराज सद्गुरु साईनाथ महाराज की जय.
साईनाथ गुरु माझे आई मधला सावजावा पाये.
తీసుకున్నప్పుడుగా వింజామరలతో వీచుకుంటూ భజన చేసుకుంటూ
साईनाथ गुरु माझे आई मधला सावजावा पाये. साईनाथ गुरु माझे आई मधला माझे आई मधला सावजा.
బయట మనకి ఆడియో వినిపించట్లేదు, కానీ షిరిడి బ్యాండ్ అనే కుర్రవాళ్ళు చాలా సంవత్సరాలుగా దశాబ్దాలుగా చక్కటి భజన చేస్తారు. పెద్ద పెద్ద తాళాలు పట్టుకొని వాటికి పెద్ద పెద్ద ఊలు కడతారు. వాటికి అవి రెండు చేతుల్లో పట్టుకొని లయబద్ధంగా నాట్యం చేస్తారు. యువతల డ్రమ్ములు మోగిస్తూ ఉంటారు. వీళ్ళంతా స్థానికంగా ఉండేటటువంటి బాబా గారికి సంబంధించిన పాఠశాలల్లోనూ మిగతా సంస్థల్లోనూ చేస్తున్నటువంటి, పనిచేస్తున్నటువంటి, చదువుకుంటున్నటువంటి విద్యార్థులు. మిత్రులారా, బాబా ద్వారకామాయికి చేరుకుంటూ ఉన్నారు. మిత్రులారా, బాబా ద్వారకామాయికి చేరుకుంటూ ఉన్నారు. ద్వారకామాయి లోపలికి ప్రవేశిస్తూ ఉన్నారు. పూజారి గారి చేతిలో బాబా సటక పాదుకలు, వెనకాల బాబా చిత్రపటం, వింజామరలు, చిత్ర చామరాలతో బాబా ద్వారకామాయి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇది చావడి. చావడిలో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సింహాసనం కాసేపు చూపించారు. ఇది ద్వారకామాయి. ద్వారకామాయిలో రాతి మీద కూర్చున్న బాబా. ఈ రాతి మీద బాబా చిత్రపటం దగ్గర పాదుకలు, బాబా చిత్రపటము, ఊరేగించబోయే చిత్రపటము ఉంచుతారు. ఇక్కడ పల్లకి సిద్ధం చేసి ఉంచారు.
सर्व सुखाचे सागर तो हा विठ्ठल बरवा.
बाप रखुमा देवीवर तुम्हा विठ्ठल बरवा.
साई नाम सुखदाई,
श्री साई नाम सुखदाई.
साई नाम के दो अक्षर में
పల్లకీలో పాదుకలు సటకా ఉంచారు.
साई नाम के अक्षर में
सब सुख शांति समाई,
सब सुख शांति समाये.
सब सुख शांति समाई.
सब सुख शांति समाये.
మిత్రులారా, బాబాని పల్లకీలో ఆసీనులు చేస్తూ ఉన్నారు. ద్వారకామాయి నుంచి చావడికి పల్లకి ఉత్సవం బయలుదేరుతుంది. రావోయి నేడే మన చావడుత్సవం, పదవోయి నేడే మన దేవుడుత్సవం.
साईनाथ महाराज की जय.
మిత్రులారా, మారుతి ఆలయం ఎదురుగా కాసేపు ఆపుతారు. మారుతి ఆలయం దగ్గర కాసేపు ఆపి తర్వాత చావడికి ఎదురుగా వేసినటువంటి ఒక బల్ల మీద బాబా పల్లకిని దించుతారు. ఇప్పుడు ఆ బల్ల మీద పెట్టారు. బాబా పాదుకలు, బాబా చిత్రపటము చావడి లోపలికి తీసుకుపోతారు. తర్వాత అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఉంచినటువంటి చక్కటి సింహాసనం, ఆ సింహాసనం మీద బాబాను కూర్చుండబెట్టి సకల ఉపచారాలతో పూజలు చేస్తారు. ఇదిగో బాబా యొక్క ఏర్పాటు చేసినటువంటి చక్కటి ముచ్చటైన సింహాసనం. ఎంత బాగుంటుందో ఈ సింహాసనం చూస్తుంటే. దీని మీద బాబాని కూర్చుండి పెడతారు. పూజకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేశారు. సటకా తీసుకొచ్చారు, సటకా పాదుకలు తీసుకొచ్చారు లోపలికి. మొదటగా బాబా చిత్రపటం తీసుకొచ్చి వేదిక మీద సింహాసనం మీద ఉంచారు.
తర్వాత అక్కడ సింహాసనం ముందు పాదుకలు ఉంచుతారు. ఎంత చక్కటైన దృశ్యం, ఎంత అద్భుతమైన సన్నివేశాలు. బాబా పాదుకలు సటక వేదిక మీద ఉంచారు. ఇప్పుడు సకల ఉపచారాలతో పూజ చేస్తారు.
हरि ओम गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। उत्तमः आग्रे सर्वदेवानां धूपोऽयं प्रतिगृह्यतां वह्निना योजितं मया दीपं गृहाण देवेश त्रैलोक्यतिमिराभः दीपं दर्शयामि। मण्डलं कृत्वा तदुपरि नैवेद्यपात्रं निधाय गायत्री मन्त्रेण पात्रान् सम्प्रोक्ष्य येन मधुराम् अमृते कृतय ग्रासमुदरां प्रादृशेत कृतत्वरतेन परभिञ्चामि। ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ सद्गुरु साईनाथ महाराज की जय। घेऊन पंचारती करो बाबांचे आरती भक्ता विसावा आरती साई बाबा।
మిత్రులారా, హారతి మధ్యలో బాబాకి చిలుము తాకిస్తారు.
आरती साई बाबा तुमचे बाबा धाता हरे संस्कृती व्यथा अगाध तव करणे साई बाबा रे बाबू रे घालीन लोटांगण वंदन चरण डोळ्यात पाहिन रूप तुझे प्रेमे आलिंगन अनंत पूजन भावे वाळून म्हणे कामा हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे। श्री गुरुदेव दत्त।
మిత్రులారా, చావడిలో పూజ అయింది. ఇప్పుడు బాబాని సటకాని సమాధి మందిరానికి తీసుకుపోతున్నారు. బాబాకి సెంటు రాస్తున్నారు. పన్నీరు చల్లుతున్నారు.
మిత్రులారా, పల్లకి సమాధి మందిరం వద్దకు చేరుకుంది. బాబా లోపలికి వెళ్ళబోతున్నారు. మిత్రులారా, బాబాని సమాధి వద్దకు తీసుకొచ్చారు. విగ్రహంతో పాటు చిత్రపటాన్ని కూడా బాబా ముందుంచి ఇప్పుడు రాత్రి హారతి చేస్తారు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.